మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. నల్లగొండ జిల్లా Nalgonda District ఆపరేషన్ పరివర్తన్ లో భాగంగా మత్తు పదార్థాల విక్రయాలపై నల్లగొండ పోలీస్ శాఖ దృష్టి పెట్టిన విషయానికి తెలిసిందే. ఇందులో భాగంగా ఆటోలో తిరుగుతూ ఆవులు తరలిస్తున్న వాహనాలను అడ్డగించి వారి వద్ద నుంచి డబ్బులు, సెల్ ఫోను అపహరించి వసూళ్లకు పాల్పడుతున్న ముఠాను Nalgonda వన్ టౌన్ పోలీసులు Nalgonda one town police arrest చేశారు. వీరి వద్ద నుండి దాదాపు తొంభై వేల విలువగల మూడు పాయింట్ ఐదు కేజీల గంజాయి, నాలుగు సెల్ ఫోన్లు, ఒక ఆటో స్వాధీనం చేసుకున్నారు. Nalgonda D S P Sivaram Reddy Nalgonda D S P Sivaram Reddy ఆధ్వర్యంలో ఆపరేషన్ పరివర్తన్ లో భాగంగా గంజాయి ముఠా సభ్యులకు చెక్ పెట్టారు. చాకచక్యంగా కేసును ఛేదించిన two town C I Emireddy Rajasekhar Reddy, one town S I Shankar, one town సిబ్బంది షకీల్, శ్రీకాంత్ లను జిల్లా ఎస్పీ శరత్ చంద్ర పవార్ అభినందించారు. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.